రైతు సోదరులకు నమస్కారం. జనరిక్ క్రాప్ సైన్స్ వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డ్యుయోబ్యాక్ట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరిక్ క్రాప్ సైన్స్ వారి అనుబంధ సంస్థ అయిన సినర్జీన్ క్రాప్ ఇన్నోవేషన్స్ యొక్క సేంద్రియ ఉత్పత్తి డ్యుయోబ్యాక్ మొక్కలకు భూమి ద్వారా, విత్తనం ద్వారా, వేర్ల ద్వారా సంభవించే అనేక శిలీంద్రపు వ్యాధులను, బ్యాక్టీరియా వ్యాధులను నిరోధిస్తుంది. నానుడు తెగుళ్లు, వేరుకుళ్ళు తెగుళ్లు, వడల తెగుళ్లు వంటి వాటిని ఇది అరికడుతుంది. భూమికి డ్యూయోబ్యాక్ట్ను పశువుల ఎరువులో కలిపి కాని, డ్రిప్ ద్వారా కాని అందించవచ్చు. డియోబ్యాక్ ఆకులపై, పండ్లపై వచ్చే అనేక రకాల తెగుళ్లని కూడా నివారిస్తుంది. అగ్గితెగుళ్లు, ఆకుకుళ్ళు, మొగ్గకుళ్ళు, పొడతెగుళ్లు ఇలాంటి వాటిని నివారించుకోవడానికి డియోబ్యాక్ని మొక్కలపై పిచికారీ చేయండి. మరిన్ని వివరాలకి సంప్రదించండి డాక్టర్ ఈ శ్రీలాత, పిహెచ్డి, ఇక్రిసాత్.